హాయ్ అండి, welcome to our channel Savithri Kante. నేను ఎవ్రీ మంత్ after periods మా ఇంటిని ఎలా క్లీన్ చేస్తానో మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనం చేయాలి కానీ ఇంట్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. కానీ అన్ని పనులు ఒకే రోజు చేయాలంటే చాలా కష్టం కదా. ఇంకా ఇంటి క్లీనింగ్ విషయానికి వస్తే అన్నీ ఒకే రోజు శుభ్రం చేయాలంటే చాలా కష్టం. అందుకే నేను ఒకే రోజు కాకుండా ఎవ్రీ వెన్స్డే ఒక్కొక్కటిగా క్లీన్ చేస్తుంటాను. పీరియడ్స్ అయిపోయిన తర్వాత మాత్రం ఫిఫ్త్ డే విండోస్ దులపడం, బూజు దులపడం, ఫ్యాన్స్ క్లీన్ చేయడం, కర్టెన్స్ ఇంకా బెడ్షీట్స్ వాష్ చేయడం, ఇల్లంతా ఒకసారి శుభ్రంగా ఊడ్చేసి మాప్ పెట్టడం చేస్తాను. ఇంకా నెక్స్ట్ డే కిచెన్ కూడా క్లీన్ చేస్తానండి. ఎందుకంటే మనం పీరియడ్స్ టైంలో ఎక్కువగా అంటుకునేది కిచెన్లో ఉండే బాక్సెసే కదా. అవన్నీ ఒకసారి క్లీన్ చేసుకుంటే మళ్ళీ వాటిని 1 మంత్ వరకు క్లీన్ చేసే పని ఉండదు. తర్వాత ఇంకా వెన్స్డేస్ కానీ సాటర్డేస్ కానీ బెడ్రూమ్స్లో ఉన్న ర్యాక్స్ని శుభ్రం చేయడం, ఇంకా కొన్ని ఇంట్లో ఉన్న టేబుల్స్, ఫ్రిడ్జ్ ఇవన్నీ ఉంటాయి కదండి, వాటిని కూడా క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా బాత్రూమ్స్ విషయానికి వస్తే ఎవ్రీ వీక్ తలస్నానం చేసే ముందు మాత్రమే బాత్రూమ్స్ అన్ని క్లీన్ చేసేసి తలస్నానం చేస్తాను. ఇల్లు మాపింగ్ అనేది అందరూ రెగ్యులర్గా పెడుతూనే ఉంటారు కదండి. ఇంట్లో మాపింగ్ పెట్టినప్పుడు ఇంకా బయట కూడా అంతా మాప్ చేస్తూ ఉంటాను. బెడ్షీట్స్ మాత్రం వీక్లీ వన్స్ అలా చేంజ్ చేస్తూ ఉంటానండి. కానీ బూజు దులపడం, విండోస్ దులపడం, ఇంకా బెడ్రూమ్స్లోని ర్యాక్స్ సర్దడం ఇవన్నీ మంత్లీ వన్స్ చేస్తుంటాను. మేము ఇప్పుడు రెంట్కి ఉండే ఇల్లు స్ట్రీట్కి చివర ఉంటుందండి, కాబట్టి వెహికల్స్ ఏమీ తిరగవు. అందుకే దుమ్ము ఎక్కువగా పట్టదు ఇంట్లో. ఇంకా క్లీనింగ్ విషయానికి వస్తే పీరియడ్స్ టైంలో నేను చాలా వరకు అన్నీ అవసరమైనవి తప్ప ఎక్కువగా అన్నీ టచ్ చేయకుండా ఉండడానికే ట్రై చేస్తానండి. కానీ పిల్లలు ఉన్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే మనల్ని అంటుకుని వాళ్ళు మళ్ళీ అన్నింటినీ అంటుకుంటారు కదా. అందుకే పీరియడ్స్ తర్వాత ఇలా అంతా క్లీన్ చేసుకుంటే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇదంతా వింటుంటే చాలామందికి చాదస్తంగా అనిపిస్తుందేమో, కానీ మనం చిన్నప్పటి నుంచి మన మదర్స్ నుంచే అన్నీ నేర్చుకుంటాం కదా. అదే మనం పెద్ద అయిన తర్వాత అలవాటుగా మారిపోతుంది. అంతేకాకుండా ఎవ్రీ మంత్ ఇలా పీరియడ్స్ తర్వాత మనం అన్నీ క్లీన్ చేసి ఒకసారి ఇల్లంతా పసుపు నీళ్ళు జల్లుకున్నామంటే మళ్ళీ 1 మంత్ వరకు ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఇంకా పూజ రూమ్ క్లీనింగ్ విషయానికి వస్తే మా పూజ రూమ్ సపరేట్గా ఉంటుందండి. అందుకే క్లీనింగ్ అనేది పీరియడ్స్ తర్వాత కాకుండా ప్రతి నెల అమావాస్య అయిన తర్వాత చేస్తాను. అమావాస్య అయిపోయిన నెక్స్ట్ డే పూజ రూమ్ అంతా ఒకసారి క్లీన్ చేసి దేవుడి ఫొటోస్ తుడిచి గంధం కుంకుమ బొట్లు పెడతాను. నేను వీడియోలో క్లీనింగ్కి యూజ్ చేస్తున్న క్లీనింగ్ టెస్టర్ 1 ఇయర్ బ్యాక్ అమెజాన్లో తీసుకున్నానండి. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది నాకు. బూజు దులపడానికి, విండోస్ దులపడానికి, ఇంకా ఇది ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుంది కాబట్టి ఫ్యాన్స్ కూడా ఈజీగా క్లీన్ చేయొచ్చు. ఇలాంటిది ఒకటి ఉంటే చాలండి, ఇల్లంతా ఈజీగా శుభ్రం చేసేసుకోవచ్చు. క్లీనింగ్ అనేది పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అస్సలు చేయకూడదండి. క్లీనింగ్ చేసేటప్పుడు ఆ డస్ట్ అంతా ముక్కులోకి వెళ్ళిపోయి కోల్డ్ ఇంకా కఫ్ కూడా స్టార్ట్ అయిపోతాయి. అందుకే నేను ఎప్పుడు ఇల్లు క్లీన్ చేసినా కానీ మా పాప స్కూల్కి వెళ్ళిన తర్వాతే చేస్తాను.
ఇంకా నా విషయానికి వస్తే మాస్క్ పెట్టుకోకుండా క్లీనింగ్ స్టార్ట్ చేశానంటే 5 నిమిషాలకే ఇంకా వరుసగా తుమ్ములు వస్తూనే ఉంటాయి. అందుకే ఎక్కువగా మాస్క్ పెట్టుకునే క్లీనింగ్ అంతా చేస్తాను. ఇంకా వీడియోలో అయితే ఫస్ట్ హాల్లో ఉన్న కర్టెన్స్ అన్నీ తీసేసి ఫస్ట్ విండోస్ లోపల నుంచి క్లీన్ చేసేసాను. తర్వాత మాకు విండోస్ బయట వైపు కూడా క్లీన్ చేయడానికి కొంచెం ప్లేస్ ఉంటుందండి, కాబట్టి బయట వైపు కూడా క్లీన్ చేసేసాను. ఈ ఇంట్లో బూజు అయితే చాలా తక్కువగా పడుతుందండి, ఎందుకంటే మేము ఇంట్లోకి వచ్చే ముందే పెయింట్స్ వేయించారు. హాల్లో అయిపోయిన తర్వాత కిచెన్లో తప్ప అన్ని రూమ్స్లో ఉన్న విండోస్ అన్ని క్లీన్ చేసేసి తర్వాత బూజు కూడా దులిపేశాను. తర్వాత హాల్లో మా హస్బెండ్ వర్క్ చేసుకునే టేబుల్ ఇంకా టీవీ పెట్టుకునే టేబుల్స్ ఉంటాయండి, అవి కూడా క్లీన్ చేసేసి డైనింగ్ ఏరియాలో ఫ్రిడ్జ్ ఉంటుందండి, అది కూడా క్లీన్ చేసేసాను. కిచెన్ క్లీనింగ్ అంటే త్వరగా అవ్వదు కదండి, అందుకే అది మాత్రం నెక్స్ట్ డే చేశాను. ఇల్లు డస్టింగ్ అంతా అయిపోయిన తర్వాత హాలు, కిచెను ఇంకా బెడ్రూమ్స్ అన్నీ చీపురుతో శుభ్రంగా ఊడ్చేసి తర్వాత ఆ చెత్తనంతా చేటలోకి ఎత్తేసి పడేసిన తర్వాత చీపుర్లు ఇంకా చాట కూడా కడిగేసి బయట ఆరపెడతాను. నేనైతే ఇల్లు ఊడ్చేటప్పుడు ఇంటి మెయిన్ డోర్ నుంచి స్టార్ట్ చేసి బ్యాక్ డోర్కి ఊడుస్తానండి. ఇది వరకైతే బెడ్రూమ్స్, కిచెన్ అన్నీ ఊడ్చిన తర్వాతే హాల్ ఊడ్చేదాన్ని. కానీ ఒక వీడియోలో చూశానండి, ఇల్లు ఎప్పుడైనా మెయిన్ డోర్ నుంచి బ్యాక్ డోర్కి ఊడవాలంట. ఇంకా అప్పటి నుంచి అలానే ఊడవడం మొదలుపెట్టాను. ఇంకా చీపురు పెట్టే విషయంలో కూడా చాలామంది చీపురిని పట్టుకునే సైడ్ కిందకి ఉండేలా పెడతారు, కానీ అలా పెట్టకూడదంట. మనం చీపురిని పట్టుకునే సైడ్ ఎప్పుడూ పైకి ఉండాలి. చాలామంది చీపురి ఊడ్చే వైపు వంగిపోతుందని రివర్స్ పెడుతుంటారు, కానీ అలా పెట్టకూడదంట. ఇల్లు ఊడవడం అయిపోయిన తర్వాత బెడ్రూమ్స్లో ఉన్న బెడ్షీట్స్ని ఇంకా బ్లాంకెట్స్ని, హాల్లో దివాన్ మీద ఉన్న బెడ్షీట్ని ఇంకా కర్టెన్స్ అన్నింటినీ చైర్లో పెట్టేసి తర్వాత బెడ్షీట్స్ని బ్లాంకెట్స్ని మాత్రం వాషింగ్ మిషన్లో వేసి కర్టెన్స్ అన్నింటినీ నార్మల్గా వాష్ చేస్తాను. ఇల్లంతా క్లీన్ చేసేసి ఇంకా ఫైనల్గా ఇల్లు వచ్చిన తర్వాత మాప్ అయితే పెట్టేశాను. పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఫిఫ్త్ డే ఇల్లంతా క్లీన్ చేసి మాప్ పెడతాను కదండి, అప్పుడు మాత్రం వాటర్లో ఓన్లీ లైజాల్ వేసి మాప్ పెడతాను. రెగ్యులర్గా మాప్ పెట్టేటప్పుడు మాత్రం వాటర్లో లైజాల్తో పాటు కొంచెం పసుపు, గుప్పెడు కల్లుప్పు, హాఫ్ లెమన్ పిండి మాప్ పెడతానండి. ఇలా మాప్ పెట్టడం వల్ల ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుందంట. కల్లుప్పు నెగిటివ్ ఎనర్జీకి ఎంత బాగా పనిచేస్తుందో మనందరికీ తెలిసిందే కదా. ఇంకా హాల్ అయితే మాపింగ్ అంతా అయిపోయిందండి. ఇంకా తర్వాత డైనింగ్ ఏరియా ఇంకా బెడ్రూమ్స్ అన్నీ మాప్ పెట్టేశాను. ఇల్లంతా డస్టింగ్ ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిందండి. ఇంకా బెడ్రూమ్స్లో ఉన్న ర్యాక్స్ ఇంకా కిచెన్ ఒకటే మిగిలింది. బెడ్రూమ్లో ర్యాక్స్కి పెట్టిన కర్టెన్స్ అయితే డే టైంలో నేను టచ్ చేయనండి, అందుకే అవైతే ఇప్పుడు తీయలేదు. ర్యాక్స్ సర్దేటప్పుడు అవి కూడా తీసి అవి కూడా క్లీన్ చేయాలి. అంతేనండి, ఎవ్రీ మంత్ after periods నా క్లీనింగ్ రొటీన్ అయితే ఇలాగే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చి నేను చేసిన అన్ని వీడియోస్ మీకు రావాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.